దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నిన్నటి రోజున అక్బర్పేట భూంపల్లిలో ధర్నా చేస్తూ కాంగ్రెస్ వారికి కాళేశ్వరం గురించి తెలియదని చెప్పడం వారికి ఎంత మతిమరుపు, ఎంత అజ్ఞానం తెలుపుతూ ఉన్నది. అయ్యా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఏదైతే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్తా ఉన్నారో, రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే అది పురుడు పోసుకున్నది. దాని ప్రాజెక్టు పేరు ప్రాణహిత చేవెళ్ళ. ఆ రోజు 32,000 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. తాగునీటి అవసరాలతో పాటు సాగునీటిని అందించాలనే లక్ష్యంతో 36 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించాలనే లక్ష్యంతో ఆ రోజు ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్టు నిర్మాణం చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణం చేస్తే మీరు ఏం చేసిర్రా? మీ ప్రభుత్వం ఏర్పడంగానే ఈ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు అవినీతిమయము, మెగా కన్స్ట్రక్షన్కు ఆంధ్ర వాళ్ళకి ఎట్లా ఇస్తారు, ఇది పూర్తి అవినీతిమయం అని చెప్పేసి రిడిజైన్ పేరుతోటి మళ్ళా మీరు ఎవరైతే ఆంధ్ర కాంట్రాక్టర్ అన్నారో అదే మెగా కృష్ణారెడ్డికి 1,00,000 కోట్ల రూపాయల పైబలి మీరు ఖర్చు పెట్టించిన చరిత్ర మీది కాదా? ఎందుకండి మీ దందనీతి? 32,000 కోట్ల రూపాయలతోటి ప్రాణహిత చేవెళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదిస్తే అవినీతి జరిగిందని రిడిజైన్ పేరు పోటీ అదే మెగా కన్స్ట్రక్షన్కు పనులు అప్పగించి అవినీతిని ఆజ్యం పోసింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాదా? ఆ ప్రభుత్వంలో నువ్వు 2 సార్లు ఎంపీగా భాగస్వామి కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మీది ఉండి మీరు దాంట్లో పనిచేసి మీరు కాంగ్రెస్ వాళ్ళకి తెలియదనడం మీ అవివేకానికి నిదర్శనం. అలాగే మీరు నిన్న యూరియా గురించి మాట్లాడారు. మా నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఒక్కడే చెప్పారు, యూరియా అనేది కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నది, మేము కొట్లాడతామని. మా నాయకులు పార్లమెంట్లో కొట్లాడడం వలన ఈరోజు 50,000 మెట్రిక్ టన్నులను యూరియాను కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రానికి ఇస్తుంది. వారం రోజులలో రైతులకు అందించగలుగుతున్నాం. ఇంకొకటి కూడా మీరు అర్థం చేసుకోవాలి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నానో యూరియాను వాడాలి రైతులు, దీనివల్ల ప్రయోజనాలు ఎక్కువ ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాను కోత విధిస్తుంది. ఇది కూడా మనం రైతులకు కొంచెం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో రైతులకు అధిక దిగుబడులు రావడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడానికి కేంద్ర ప్రభుత్వం నానో యూరియాను ప్రవేశపెడుతుంది. రైతులు కూడా ఆ విధంగా నానో యూరియాను వాడడానికి కృషి చేయాలని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి, రైతుల శ్రేయస్సు గురించి కొట్లాడుతుందని చెప్పేసి, రైతులకు అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీ చిల్లర మాటలు, చిల్లర చేష్టలతోటి దుబ్బాక నియోజకవర్గ ప్రజలను ఆగం చేస్తూ ఉన్నారు. అది బంద్ చేసుకోండి. ఎందుకంటే దుబ్బాక నియోజకవర్గానికి మేలు జరిగే కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేయాలని చెప్పేసి, ఇట్లాంటి చిల్లర కార్యక్రమాలు మానుకోవాలని చెప్పేసి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి హితవు చెప్తా ఉన్నాం.